జై శ్రీరామ్. భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు రామేశ్వరం వెళ్ళారు, ఆ తర్వాత శ్రీరంగం వెళ్ళారు. రామేశ్వరంలో శ్రీరంగంలో నరేంద్ర మోదీ గారు ఏం చేశారో ఆ విషయాలను విశేషాలను ఈ వీడియోలో మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. దాంతోపాటు ఎందుకు వెళ్ళారు నరేంద్ర మోదీ గారు ఆ విషయాన్ని కూడా మనం ఇందులో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే రామేశ్వరానికి సంబంధించి శ్రీరంగానికి సంబంధించి కొన్ని విషయాలు ఈ వీడియోలో మాట్లాడుకుంటూ ముందుకు మనం కొనసాగుతాం. ఈ వీడియో పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి. మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాసి మాతో పంచుకోండి. అన్నట్టు నిన్న తులసీ రామాయణం నుంచి ఒక ఘట్టాన్ని తీసుకొని వివరించడం జరిగిందండి. ఎవరెవరైతే ఆ వీడియో చూశారో వారందరికీ అండి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు చెప్తూ ఉన్నాను. ఎందుకనంటే నిన్న మాకు minus twenty four degree Celsius temperature ఉంది. మీలో చాలామందికి తెలుసు, నేను ప్రస్తుతం భారతదేశంలో లేను. మైనస్ ఇరవై నాలుగు డిగ్రీ సెల్సియస్ ఆ ఉష్ణోగ్రతలో ఆఫీస్కి వెళ్ళి పనిచేసి ఇంటికొచ్చి అంటే విపరీతమైనటువంటి అలసట అదంతా ఉంటుంది. ఒక రెండు గంటలు సాయంత్రం అలా పడుకొని లేచి నిలబడి దాదాపు గంట సేపు మాట్లాడాను తులసి రామాయణంలో ఉన్నటువంటి ఆ ఘట్టం గురించి. ఎడిట్ చేసి ఎడిట్ చేసి దాన్ని నలభై ఐదు నిమిషాలకు కుదించి మీకోసం ఇతిహాసం ఛానల్లో అందివ్వడం జరిగింది. రామకథలోని ఒక ఆసక్తికరమైన ఘట్టం చాలా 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 తక్కువ మంది చూశారండి. అంటే ఎంతో శ్రమ కోర్చి కొన్ని వీడియోలు పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. నిజానికి వివాదాస్పదమైన అంశాలు వాటన్నింటినీ ముట్టుకుంటే చాలా ఎక్కువ మంది చూస్తారు, ఆ విషయం మాకు తెలుసు. థంబ్నెయిల్ మీద కూడా వివాదాస్పదమైన అంశాలు ఇటువంటివన్నీ ఉంటాయి. అవన్నీ పక్కన పెట్టేసి ఇతిహాసం ఛానల్లో చక్కగా రామకథ కొత్త కొత్త అంశాలు అధ్యయనం చేసి అందించే ప్రయత్నం చేస్తున్నాం. తక్కువగా అటువంటి వీడియోలు చూస్తూ ఉన్నారనుకోండి, మాకు కూడా పెద్దగా ఆసక్తి కలగదు మరిన్ని వీడియోలు అలాంటివి అందివ్వాలి అని. ముఖ్యంగా అండి, ఎప్పుడైనా సరే ఒక వీడియో పెట్టినప్పుడు మొట్టమొదటి పది పన్నెండు గంటలు చాలా చాలా కీలకం. మొట్టమొదటి పది పన్నెండు గంటలలో ఎంతమంది చూస్తారో ఆ వేగాన్ని బట్టి ఆ వీడియో ఎంత ఎక్కువ మందికి చేరబోతోంది, వీడియో వేగం ఎంతుంది అన్నది మాకు అర్థమైపోతుంది అనమాట. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే మొట్టమొదటి మూడు గంటల్లోనే ఆ వేగము ఎంత వేగంగా వెళ్తోంది అనేది అర్థమవుతుంది. వీడియోస్ చూసే ప్రయత్నం చేయండి. ఎవరెవరైతే చూస్తూ ఉన్నారో, మేము వీడియో పెట్టి పెట్టగానే కొన్ని గంటల్లోనే చూసేవాళ్ళు ఉన్నారు, లైక్స్ కొట్టేవాళ్ళు ఉన్నారు, కామెంట్ సెక్షన్లో కామెంట్స్ రాసేవాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తూ ఉన్నానండి. నిజంగా మా గోష్ఠిలో భాగంగా వాళ్ళు ఉన్నారు అని చెప్పి నేను భావిస్తూ ఉంటాను. అటువంటి వారికి, వారి కుటుంబాలకు ఎప్పుడూ మంచి జరగాలి అని చెప్పి నిరంతరం నేను ప్రార్థిస్తూనే ఉంటాను.
ఎందుకంటే మా కోసం సమయాన్ని ఇచ్చేవాళ్ళు అని అంటే మాకు చాలా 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 గౌరవం. పైగా మీరు మాకు సమయం ఇవ్వడం వల్ల మాకొచ్చే లాభం కంటే మీకొచ్చే లాభమే చాలా ఎక్కువగా ఉందండి. వీడియోస్ చూసే ప్రయత్నం చేయండి. ఇక విషయానికి వస్తే భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు అయోధ్య రామాలయంలో రామ్లల్లా ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని నిర్వహించడం కంటే ముందు కొన్ని నియమాలు చేపట్టారు, నిష్టగా ఉన్నారు. జనవరి పన్నెండవ తేదీన దానికి సంబంధించి నరేంద్ర మోదీ గారు ట్వీట్ పెట్టారు. హిందీలో ఆయన ఒక ఆడియో మెసేజ్ ఉపన్యాసాన్ని కూడా ఇచ్చారు. ఆ ఉపన్యాసాన్ని పూర్తిగా తెలుగులోకి అనువదించి కూడా మీకు అందించే ప్రయత్నం చేశాను. నరేంద్ర మోదీ గారు కఠినమైన దీక్ష చేస్తూ ఉన్నారు. పదకొండు రోజుల పాటు నేలపైన నిద్రిస్తూ, ఆహారం తీసుకోకుండా కేవలం కొబ్బరి నీళ్లు మాత్రమే తాగుతూ ప్రయాణాలు చేస్తూ వివిధ దేవాలయాలను సందర్శిస్తూ ఉన్నారు నరేంద్ర మోదీ గారు. ఈ మధ్యలో మళ్ళీ కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన అధికారిక కార్యక్రమాలు అవన్నీ కూడా చక్కబెడుతూ ఉన్నారు. నిన్న రామేశ్వరాన్ని అలాగే శ్రీరంగాన్ని దర్శించుకున్నారు. అయోధ్య ఆలయంలో ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం జరుగుతున్న వేళ కఠినమైన దీక్షలో ఉన్నటువంటి నరేంద్ర మోదీ గారు తమిళనాడులోని రామేశ్వరంలో పర్యటించడం ఒక్కసారిగా అండి తమిళనాడు వాసులకు ఆనందాన్ని కలిగించింది. అగ్నితీర్థములో పవిత్ర స్నానాన్ని ఆచరించారు నరేంద్ర మోదీ గారు. సాంప్రదాయ దుస్తులు ధరించారు, విభూతి రేఖలు పెట్టుకున్నారు, రుద్రాక్షలు ధరించారు, పుణ్య స్నానాన్ని ఆచరించారు. అంటే అక్కడ ఏ విధంగా పుణ్యస్నానాన్ని ఆచరించాలి అని చెప్పి వారి గురువులు పెద్దలు వారికి సూచించారో ఆ విధంగా పుణ్యస్నానాన్ని రామేశ్వరంలో ఆచరించారు. అంతేకాదండి, ఆలయంలోని తీర్థ బావులున్నాయండి, పవిత్రమైన జలాలుంటాయి, వాటిని నరేంద్ర మోదీ గారు ఒంటి మీద పోసుకున్నారు. మీరు ఆ వీడియోస్ స్క్రీన్ మీద చూడొచ్చు. ఆ తర్వాత రామేశ్వరం రామనాథస్వామి వారి ఆలయంలో ప్రత్యేకమైన పూజలు చేశారు. ఆ తర్వాత రామేశ్వరంలో జరిగిన భజన కార్యక్రమాలలో నరేంద్ర మోదీ గారు పాల్గొన్నారు. ఇక నరేంద్ర మోదీ గారు ఆ రామేశ్వరం వెళ్ళినప్పుడు అసలు ఆ వీధులలో చూడాలండి, ఇరువైపులా ప్రజలు నిలబడి పెద్ద పెద్ద వాళ్ళు, మనం ఈ ఫోటోలో చూడొచ్చు, ఎనభై సంవత్సరాల కంటే పెద్ద వయసు ఉన్నటువంటి అమ్మగారు వారు వారు నిలబడి తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. అసలు నరేంద్ర మోదీ గారు వెళుతూ ఉన్నప్పుడు ఆ ప్రజల ముఖారవిందాలు మనం గమనిస్తూ ఉంటేనే మనకు అర్థమైపోతుంది వారు అంటే అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎంత ఆనందాన్ని ఆసక్తిని కనబరుస్తూ ఉన్నారు. పోనీ తమిళనాడులో ఏమన్నా బీజేపీ పార్టీ ఏమన్నా నిలదొక్కుని ఉందా, ఏమన్నా ఎమ్మెల్యే సీట్లున్నాయా, ఎంపీ సీట్లున్నాయా అనంటే అటువంటిదేమీ లేదు కదా. ఇన్ని సంవత్సరాల నుంచి నిరంతరం అటు అన్నాడీఎంకే పార్టీ లేదా డిఎంకే పార్టీ ఇటువంటి పార్టీలే కదా పరిపాలిస్తూ వచ్చింది తమిళనాడు ప్రాంతాన్ని. ఇష్టం వచ్చినట్టు చాప కింద నీరులుగా నీరులాగా వచ్చి విషం కక్కినటువంటి పార్టీలు ఉన్నాయి. భారతీయ సనాతన ధర్మాన్ని కించపరిచినటువంటి పార్టీలు ఉన్నాయి. రామాయణాన్ని తగలబెట్టినటువంటి దుర్మార్గులు కొంతమంది ఉన్నారు, వాళ్ళ నుంచి పుట్టినటువంటి పార్టీలు ఉన్నాయి. ఇటువంటి ఎన్నెన్నో పార్టీలు తమిళనాడులో ఉన్నాయి. ఘోరాతి ఘోరమైనటువంటి పరిస్థితి. అక్కడ కూడా అండి నరేంద్ర మోదీ గారు వెళ్ళారు అనేసరికి ప్రతి ఒక్కరండి హిందువుల మొహాలల్లో ఆనందం వెల్లివిరియడం మనం గమనించవచ్చు. రామేశ్వరం తమిళనాడు రాష్ట్రంలో రామ్నాథ్పురం జిల్లాలో ఉంటుందండి. రామేశ్వరంలో రామనాథస్వామి వారి దేవాలయము ప్రత్యేకంగా మనం మాట్లాడుకోవాల్సినటువంటిది. ఇంకా రామేశ్వరంలో చాలా చాలా ఆసక్తికరమైన ప్రదేశాలు, అద్భుతమైన ప్రదేశాలు, పవిత్రమైన ప్రదేశాలు ఉన్నాయి. తమిళనాడు రాజధాని చెన్నైకి ఐదు వందల డెబ్బై రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది రామేశ్వరము. పంబన్ కాలువ ద్వారా ఇది వేరు చేయబడి కనిపిస్తూ ఉంటుంది. అలాగే శ్రీరాముడు ఇక్కడి నుంచి సేతువు నిర్మించి లంకాధిపతి అయిన రావణాసురుడి దగ్గరికి వెళ్ళి రావణాసురుడిని ఓడించినట్టుగా మనకు రామాయణంలో కనిపిస్తుంది. రామేశ్వరం అనగానే మనకు ఠక్కున మొదటగా గుర్తు రావాల్సింది వాల్మీకి రామాయణము. అందులో శ్రీరాముడు సేతువు నిర్మించినటువంటి ప్రదేశము. సముద్రుణ్ణి ప్రసన్నం చేసుకోవడం కోసం రాములవారు అక్కడే రామేశ్వర తీరంలో దర్భాసనం మీద కూర్చొని ఉపవాసం చేసి, అయ్యా సముద్ర రా నాయనా, వచ్చి మాకు కాస్త ఇటువైపు నుంచి అటు శ్రీలంక వైపు లంక వైపు వెళ్ళడానికి మార్గాన్ని సుగమం చెయ్యి అని వినయ విధేయతలతో వినమ్రుడై ప్రార్థిస్తాడు రాముడు. అంటే ఎవరి మీదైనా సరే సరాసరి యుద్ధానికి వెళ్ళకూడదు, ముందుగా వారిని ప్రార్థించాలి, ప్రసన్నం చేసుకునే ప్రయత్నం చేయాలి అన్న ఒక గొప్ప నీతిని లోకానికి చాటి చెప్పడం కోసం రాముడు అక్కడ కూర్చొని ప్రార్థిస్తాడు. ఎప్పుడైతే సముద్రుడు కనికరించడో ఇక అప్పుడు మేఘ గంభీరుడైన శ్రీరాముడు ధనుర్బాణాలను తీసుకొని ఇక అస్త్రాన్ని సముద్రుని వైపు ఎక్కుబెడతాడు. ఆ తర్వాత సముద్రుడొచ్చి రాముల వారి పాదాలపై పడి నమస్కరించి, ఇక అదంతా చర్చ మనకు రామాయణంలో ఉంటుంది. ఈ సంఘటనలన్నీ మనకు గుర్తు రావాలి రామేశ్వరం అనగానే. ఎందుకంటే వాల్మీకి రామాయణము ఆది కావ్యము, మనం తల మీద ధరించవలసినటువంటి కావ్యము, ప్రతిరోజు మనం పఠించవలసినటువంటిది వాల్మీకి రామాయణం. అందులో ఉన్నటువంటి అంశాలు మనం మాట్లాడుతూ ఉన్నాం. ఇక విభీషణునికి పట్టాభిషేకం చేసింది కూడా రామేశ్వరం ప్రాంతంలోనే. చాలామంది అండి విభీషణుడు రాముల వారు ఆ సేతువు నిర్మించి ఇటు నుంచి అటు వెళ్ళిన తర్వాత, అంటే లంకకు వెళ్ళిన తర్వాత అక్కడికి వచ్చాడేమో అని చెప్పి అనుకుంటూ ఉంటారు. సరే, రామాయణం చదివిన వాళ్లకు విన్న వాళ్లకు చాలామందికి తెలుసు, రామేశ్వరం వైపే విభీషణుడు వచ్చాడు. సముద్రాన్ని దాటుకొని ఆకాశ మార్గం గుండా తన నలుగురు మంత్రులతో కలిసి రాముల వారు ఎక్కడైతే బస చేసి ఉన్నారో రామేశ్వర ప్రాంతంలో అక్కడికి విభీషణుడు వచ్చాడు. అక్కడే సముద్ర జలాలతో రాములవారు విభీషణునికి లంకేష్ అని పట్టాభిషేకం చేశారు రాముల వారు. విభీషణుడు అంటే అండి మహాభక్తుడు. విభీషణ వరద గోవిందా గోవిందా అని చెప్పి అంటాం. విభీషణుడు అంత భక్తుడు, మహాత్ముడు. విభీషణుడు మనకు గుర్తు రావాలి రామేశ్వరం అనగానే. రామసేతువు విభీషణుడు. అటువంటి ప్రాంతానికి, రామాయణంతో ఎంతో లోతైన అనుబంధం ఉన్నటువంటి రామేశ్వరం ప్రాంతానికి నరేంద్ర మోదీ గారు వెళ్ళారు. అలాగే రాముడు ప్రతిష్ఠించిన శివలింగము అన్నది అక్కడి స్థల పురాణం మనకు చెబుతుంది. అందువల్లే దానికి రామనాథస్వామి ఆలయం అన్న పేరు వచ్చింది అనేది మనకు స్థల పురాణం చెప్తోంది. అలాగే ద్వాదశ జ్యోతిర్లింగాలలో రామేశ్వర ఆలయంలో ఉండే రామనాథస్వామి వారి శివలింగం ఒకటి ద్వాదశ జ్యోతిర్లింగాలలో. లక్షలాది మంది భక్తులు ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తూ ఉంటారు. అంత పవిత్రమైనటువంటి ప్రదేశము రామేశ్వరం. ఇక్కడ అగ్నితీర్థము చాలా ప్రసిద్ధి వహించింది. అలాగే రామేశ్వరంలో అగ్నితీర్థంతో సహా ఇరవై రెండు తీర్థబావుల్లోని పుణ్య జలాలను అయోధ్యకు తీసుకొని వెళుతూ ఉన్నారండి. అయోధ్య రామ్లల్లా ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమంలో భాగంగా రామేశ్వరం బావుల్లో ఉన్నటువంటి నీటిని అక్కడికి తీసుకొని వెళుతూ ఉన్నారు. ఇక రావణాసురుడి తమ్ముడు విభీషణుడికి పట్టాభిషేకం జరిగినటువంటి ప్రాంతము ఇది కూడా అండి నరేంద్ర మోదీ గారు ప్రస్తావించారు వారు మాట్లాడినప్పుడు. అలాగే రామేశ్వరం నుంచి ధనుష్కోటికి వెళ్లే మార్గంలో విభీషణుడి ఆలయం ఉంది. అలాగే ఉత్తర భారతదేశంలోని కాశీలో ఉన్న గంగానదిలో పుణ్యస్నానం చేసి విశ్వనాథుణ్ణి పూజిస్తే ఎలాగైతే శివ సాయుధ్యం పొందుతారో అదేవిధంగా దక్షిణ భారతదేశంలో ఉన్న రామేశ్వరంలోని అగ్నితీర్థంలో కానీ లేదా ఇరవై రెండు తీర్థాలలో స్నానమాచరించి రామనాథస్వామి వారిని ఆరాధిస్తే శివ సాయుధ్యం పొందుతారు అని మనకు పెద్దలు చెబుతూ ఉంటారు. అన్నట్టు అబ్దుల్ కలాం గారి ఇల్లు కూడా అక్కడే ఉందండి. దేశభక్తుడు అబ్దుల్ కలాం గారు మన భారతదేశానికి ఎంతో సేవ చేసినటువంటి శాస్త్రవేత్త. అలాగే రామేశ్వరం నుంచి ధనుష్కోటికి వెళ్లే మార్గంలో ఒక చిన్న దీవి ఉంది. ఆ దీవిలో కోదండరామస్వామి వారి ఆలయం ఉంది. ప్రధానమైనటువంటి పుణ్యస్థలం ఇది కూడా. పంతొమ్మిది వందల అరవై నాలుగులో ధనుష్కోటిలో ఏర్పడినటువంటి ఒక ప్రళయం లాంటి రాకాసి అలలు, ఆ దెబ్బకు అక్కడున్నటువంటి ప్రాంతము పంతొమ్మిది వందల అరవై నాలుగులో తుడిచిపెట్టుకుపోతే ఒక చారిత్రాత్మకమైన ఆలయం మాత్రం అక్కడి నుంచి బయటపడిందండి. కోదండరామస్వామి వారి ఆలయం. ఆ ఆలయంలో రాముడు, లక్ష్మణుడు, సీత, ఆంజనేయ స్వామి వారు, విభీషణుడు కొలువుదీరి ఉన్నటువంటి ఆలయం. నరేంద్ర మోదీ గారండి రామేశ్వరంలో ఈ ప్రదేశాలన్నింటినీ వారు దర్శించుకోవడము ఇక్కడ ప్రత్యేకంగా మనం మాట్లాడుకోవాలి. దాంతోపాటు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు తిరుచిరాపల్లి అక్కడికి వెళ్ళారు. తిరుచిరాపల్లి అనగానే మనకు ఠక్కున గుర్తు రావాల్సింది శ్రీరంగం దేవాలయము. శ్రీరంగం దేవాలయము కావేరీ నది అలాగే కొల్లిడం అనే రెండు నదులు ప్రవహిస్తూ ఉంటే అవి ఒక మాలలాగా ఏర్పడితే ఒక దండలాగా ఆ మధ్యలో ఉంటుంది శ్రీరంగం. అంటే శ్రీరంగం అన్నది ఒక ద్వీపం అన్నమాట. అక్కడికి వెళ్ళారు నరేంద్ర మోదీ గారు. ఇక శ్రీరంగం శ్రీరంగనాథస్వామి వారి దేవాలయానికి వెళుతుంటే చూడాలి, అడుగడుగున నరేంద్ర మోదీ గారికి అక్కడున్నటువంటి ప్రజలు నీరాజనాలు పట్టారు, స్వాగతం చెప్పారు. ఇక అక్కడ నరేంద్ర మోదీ గారు ఊర్ధ్వపుండ్రములు అక్కడ ధరించి అక్కడి ఆలయ రీతులు వాటన్నింటినీ తెలుసుకొని దానికి అనుగుణంగా మసులుకుంటూ నరేంద్ర మోదీ గారు భక్తిగా ఆ వీధుల వెంట సాగుతుంటే రెండు వైపులా నిలబడినటువంటి ఆలయ అర్చకులకు సంబంధించినటువంటి కుటుంబాలు కావచ్చు, ఆలయాన్ని శ్రద్ధగా చూసుకునే ఇతర రకరకాల డిపార్ట్మెంట్స్ ఉంటాయి, నైవేద్యాలు చేసేవారి నుంచి మొదలుపెట్టి ఇక ఎంతోమంది కదండి. ఒక ఆలయం అంటే నూట యాభై ఆరు ఎకరాల అతిపెద్ద ఆలయం అంటే ఎంతమంది పనిచేస్తుంటారో ఆలోచించండి. వారికి సంబంధించిన కుటుంబాలు, కుటుంబ సభ్యులు వారందరూ కూడా అండి రెండు వైపులా నిలబడి నరేంద్ర మోదీ గారికి శ్రీరంగంలో స్వాగతం పలికారు. నరేంద్ర మోదీ గారు శ్రీరంగం దేవాలయంలో చాలా చాలా ఆసక్తికరమైన ఫోటోలు, వీడియోలు వారు షేర్ చేసుకున్నారు. అసలు శ్రీరంగం దేవాలయానికి సంబంధించి నరేంద్ర మోదీ గారు షేర్ చేసిన ఫోటోలు, వీడియోలు ప్రచండ వేగంతో వైరల్ అయ్యాయి. ఎందుకంటే అంత ఆసక్తికరమైనటువంటి అంశాలు నరేంద్ర మోదీ గారు శ్రీరంగంలో చూశారు. ఆండాళ్ అనే ఒక దేవస్థానం వారి ఏనుగు, శ్రీరంగం దేవస్థానం వారి ఏనుగు ప్రతిరోజు ఉదయము రంగనాథ స్వామి వారికి సేవ చేసే ఏనుగులలో ఒకటైనటువంటి ఆండాళ్ అనే ఏనుగు. నరేంద్ర మోదీ గారు ఆండాళ్ అనే ఏనుగు దగ్గరికి వెళ్ళి మేత తినిపించి అక్కడే నిలబడ్డారు. ఆ తర్వాత ఆండాళ్ అనే ఏనుగు మౌత్ ఆర్గాన్ వాయిస్తూ నరేంద్ర మోదీ గారిని ఆశీర్వదించడం ఒక ఆనందకరమైన అద్భుతమైన దృశ్యం. నరేంద్ర మోదీ గారు స్థాణువైపోయి అక్కడ నిలబడి ఆ ఏనుగు మౌత్ ఆర్గాన్ వాయిస్తుంటే అక్కడ నిలబడి అలా చూస్తూ ఉన్నారండి ఆశ్చర్యంగా. వైరల్ అయిపోయింది ఆ వీడియో. తర్వాత ఆ ఆండాళ్ అనే ఏనుగు నరేంద్ర మోదీ గారిని ఆశీర్వదించడము, నరేంద్ర మోదీ గారు ఆ ఏనుగును తడిమి తన ఆనందాన్ని ప్రకటించడము, అవన్నీ కూడా అండి ఫోటోలు వీడియోలు బాగా వైరల్ అయ్యాయి. ఆ తర్వాత మరో ఆసక్తికరమైన అద్భుతమైన దృశ్యము ఏమిటంటే, నరేంద్ర మోదీ గారు అక్కడే శ్రీరంగం దేవాలయంలో ఉన్న ఒక మండపంలో వారు కూర్చున్నారు. అసలు మీరు ఆ ఫోటోలు చూడండి, మీకు స్క్రీన్ మీద కూడా కనిపిస్తుంది. కావాలంటే నరేంద్ర మోదీ గారి ఫేస్బుక్లో, ట్విట్టర్లోకి వెళ్ళి చూడండి, వీడియోస్ కూడా ఉంటాయి. ఇద్దరు పెద్దవాళ్ళండి, పాపం పెద్ద వయసు వాళ్ళు, డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళు అలా దగ్గరకు వచ్చాయి అని అంటే కింద కూర్చోలేక నడుము నొప్పులు కావచ్చు, స్పాండిలైటిస్ రకరకాల నొప్పులు కావచ్చు, మోకాళ్ళ నొప్పులు కావచ్చు ఉంటాయి కదండి. వాళ్ళు ఒక ఇద్దరు పెద్దవాళ్ళు ఒక ఆరాం కుర్చీ అని చెప్పి అంటాం, పడక కుర్చీ లాంటిది, అటువంటి కుర్చీలలో ఇద్దరు పెద్దవాళ్ళు అటు ఇటు కూర్చొని ఉన్నారు. వాళ్ళు ఎవరనుకుంటున్నారు? సంగీతంలో నిష్ణాతులు. తమిళంలో ఉన్నటువంటి రామాయణ కథను గానం చేయడం మొదలు పెట్టారండి. అలాగే తంబూరా వాయించేవారు, గాయనీమణులు, గాయకులు వారందరినీ మనం ఈ వీడియోలో చూడొచ్చు. ఎలా ఉందంటే ఒకప్పుడు ఎప్పుడో శ్రీకృష్ణదేవరాయల వారో ఏ కులశేఖర ఆళ్వారో ఏదో ఒక దేవాలయంలో కూర్చొని వారి ఎదురుగా కూర్చొని రామాయణాన్ని గాయని గాయకులు ఆలపిస్తూ ఉంటే భక్తి శ్రద్ధలతో మహారాజులు గనక వింటూ చేతులు జోడించి కనుల వెంట ఆనంద భాష్పాలు రాలుస్తూ రామకథలో లీనమైపోయి ఉండేవారే. అటువంటి దృశ్యాన్ని తలపించింది శ్రీరంగం దేవాలయంలో. అన్నట్టు నరేంద్ర మోదీ గారు పెట్టినటువంటి ట్వీట్లో కానీ అలాగే నరేంద్ర మోదీ గారి యూట్యూబ్లో కమ్యూనిటీ ట్యాబ్లో ఫొటోస్ పెట్టినప్పుడు కూడా శ్రీరంగం దేవాలయానికి రామాయణానికి ఉన్నటువంటి సంబంధం ఏంటో మీకు తెలుసు కదా అన్నట్టుగా కొన్ని వాక్యాలు రాశారు. నరేంద్ర మోదీ గారండి చాలా చాలా లోతైనటువంటి అవగాహన ఉన్నవారు. శ్రీరంగం దేవాలయం అనగానే కూడా మళ్ళీ మనకు విభీషణుడు గుర్తు రావాల్సిందే. శ్రీరంగం దేవాలయం యొక్క స్థల పురాణాన్ని మనం తీసుకొని చూస్తే శ్రీ రంగనాథ స్వామి వారి ఆలయము విభీషణుడికి చాలా చాలా దగ్గరి సంబంధం ఉన్నటువంటి ఆలయము. అక్కడి ఆలయ స్థల పురాణం ప్రకారము శ్రీరాముని పట్టాభిషేకం జరుగుతున్న సమయంలో అందరూ అయోధ్యకు వచ్చారు. విభీషణుడు వచ్చాడు, గుహుడు వచ్చాడు, తెలుసు మనకు, వానరులు వచ్చారు, సుగ్రీవుడు, వీరందరూ కూడా వచ్చారు. విభీషణుడు రాముల వారిని వదిలి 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 వెళ్ళలేక, ఎలా వెళ్ళాలి రాముల వారిని అని చెప్పి ఇక వదిలి ఉండలేక, ఎందుకంటే రాముడు పరదైవము అన్న విషయము అర్థమైపోయింది విభీషణునికి. ఇక ఎలా వదిలి ఉండగలడండి? కానీ తప్పదు, లంకేశుడైపోయాడు, లంకా నగరాన్ని చూసుకోవాల్సిందే లంకను. అందుకని వెళుతూ వెళుతూ రాముల వారిని ప్రార్థిస్తాడు, అయ్యా మీ దగ్గర ఇదిగో శ్రీరంగనాథస్వామి వారి బృహత్ విగ్రహం ఒకటి ఉన్నది కదా, ఎప్పుడో ఇక్ష్వాకు మహారాజు కాలం నుంచి పూజలు అందుకుంటూ ఉన్నటువంటి ఈ విగ్రహం ఉంది కదా, ఈ విగ్రహాన్ని నాకు దయచేయండి, దీన్ని నేను మా లంకకు తీసుకొని వెళతాను, అక్కడ ఈ విగ్రహాన్ని ఉంచి ప్రతిరోజు నేను పూజాధికాలు అవన్నీ నిర్వహిస్తాను, మీరే నా పక్కన ఉన్నట్టుగా నేను భావిస్తాను రామా అని ప్రార్థిస్తాడు. సరే అని రాముడు కరిగిపోయి సరే తీసుకెళ్ళు అని చెప్పి విభీషణుడికి ఆ శ్రీరంగనాథ స్వామి వారి విగ్రహాన్ని అందజేస్తాడు. ఇక అక్కడి నుంచి విభీషణుడు ఆ విగ్రహాన్ని తీసుకెళ్లి తన లంకా సామ్రాజ్యంలో ప్రతిష్ఠించుకోవాలనుకుంటాడు. కానీ దారిలో విశ్రాంతి కోసం ఆగడము, ఆ విగ్రహాన్ని కావేరీ నది గట్టున ఉంచి పూజలు నిర్వహించడము, ఆ తర్వాత ఈయన సంధ్యావందన కార్యక్రమాలు ఇవన్నీ అయిపోయి వెళ్ళాలి అనుకుంటున్న సమయంలో శ్రీరంగనాథ విగ్రహాన్ని కదిలిస్తే కదలకపోవడము. నిజానికి దీనికి సంబంధించిన కథ మనం డీటెయిల్డ్గా వేరే వీడియోలో ఆల్రెడీ మాట్లాడుకున్నాం, కావాలంటే మళ్ళీ ముందు ముందు మాట్లాడుకుందాం. ఇక శ్రీమన్నారాయణుడు అంటే శ్రీరంగనాథుడు అక్కడే కావేరీ నది, కొల్లిడం నది ఆ మధ్యలో ఉన్నటువంటి ద్వీపం శ్రీరంగంలో అక్కడే ఉండిపోతాడు. ఇక విభీషణుడు ఏడుస్తాడు, అయ్యో నేను తీసుకెళ్ళాలి అని చెప్పి అనుకుంటే ఇక్కడుండిపోయావేమిటి అని. కానీ ఆశ్చర్యకరమైన విషయం ఏంటో తెలుసా అండి, మామూలుగా దేవాలయాలలో మనం చూస్తే తూర్పు వైపుకు చూస్తూ ఉంటారు స్వామివారు ఎక్కడైనా కానీ, కానీ ప్రత్యేకంగా శ్రీరంగంలో మాత్రం స్వామివారు దక్షిణం వైపు చూస్తూ ఉంటారు.
దక్షిణం వైపు ఏమున్నది? లంక. విభీషణుడు అంటే విభీషణుడిని చూస్తున్నట్టుగా అటు దక్షిణ వైపు చూస్తున్నట్టుగా స్వామివారి విగ్రహము అలా ఉంటుంది. ఇప్పటికీ ప్రతిరోజు రాత్రి శ్రీరంగనాథుణ్ణి అర్చించడానికి విభీషణుడు సూక్ష్మ రూపంలో అక్కడికి వస్తూ ఉంటాడు అన్నది ఆ ఆలయ స్థల పురాణం చెప్తున్నటువంటి ఒక కీలకమైన విషయం. అలా విభీషణునికి శ్రీరంగనాథునికి మధ్య రాముల వారికి ఉన్నటువంటి ఆ అవినాభావ సంబంధము అదంతా కూడా నరేంద్ర మోదీ గారికి, అమిత్ షా గారికి వారందరికీ తెలుసు. నరేంద్ర మోదీ గారు శ్రీరంగం వెళ్ళారు. ఇక అక్కడ వారు ఆ ఏనుగు అలాగే రంగనాథుని దర్శించుకోవడము, కంబరామాయణంలో ఉండే శ్లోకాలను వినడము అదంతా కూడా శ్రీరంగం దేవాలయంలో జరిగింది. అండి శ్రీరంగం దేవాలయం కూడా నూట యాభై ఆరు ఎకరాలలో విస్తరించినటువంటి దేవాలయము, పెద్ద పెద్ద ప్రహరీ గోడలు, గోపురాలు, భారీ ఆలయం అది. అలాగే తురుష్కుల దండయాత్రలు తట్టుకొని నిలబడినటువంటి దేవాలయం శ్రీరంగం దేవాలయం. దానికి సంబంధించి చాలా చాలా లోతైనటువంటి చరిత్ర ఉంది. ఆ తర్వాత విజయనగర రాజులు వచ్చిన తర్వాత తిరిగి ఎలా తురుష్కులను ఓడించి శ్రీరంగం దేవాలయాన్ని మళ్ళీ వెనక్కి తీసుకున్నారు అనేది అంతా కూడా చాలా పెద్ద చరిత్ర ఉంది. అయితే నరేంద్ర మోదీ గారండి అయోధ్యలో రామ మందిర ప్రతిష్ట ఆ కార్యక్రమం జరుగుతోంది కాబట్టి దాన్ని పురస్కరించుకొని ఒక ప్రత్యేకమైన యాత్రకు శ్రీకారం చుట్టారు. జనవరి పన్నెండవ తేదీన ఆ యాత్రను ప్రారంభించారు. నాలుగు రాష్ట్రాలలో పదకొండు రోజులుగా సాగుతున్నటువంటి ఈ ప్రత్యేక యాత్ర మహారాష్ట్రలోని పంచవటిలో ప్రారంభమయ్యిందండి. అక్కడి నుంచి ప్రారంభమయ్యి ఈ ఆదివారము తమిళనాడులోని ధనుష్కోడిలో ముగియబోతోంది. ఈ యాత్ర ప్రధానంగా అటు మహారాష్ట్ర నుంచి మొదలుపెట్టి వరుసగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనూ కొనసాగింది, దక్షిణాది రాష్ట్రాలలో సాగుతోంది. యాత్రలో భాగంగా మొట్టమొదటి రోజు మహారాష్ట్రలోని పంచవటిలో కాలారాం మందిర్లో నరేంద్ర మోదీ గారు ప్రత్యేకమైన పూజలు నిర్వహించారు. పద్నాలుగు సంవత్సరాల వనవాసంలో భాగంగా రాముడు సీత లక్ష్మణుడితో కలిసి అక్కడ ఆ ప్రాంతంలో కొన్నాళ్లు గడిపారు అన్నది ప్రతీతి. ఇక రావణాసురుడు ఆ ప్రాంతం నుంచి సీతమ్మ వారిని అపహరించి లంకకు తీసుకెళ్లాడు అని అక్కడి ప్రాంతంలో ఉన్నటువంటి ఆ స్థల పురాణం చెప్తోంది. ఆ తర్వాత నరేంద్ర మోదీ గారు జనవరి పదహారవ తేదీన ఆంధ్రప్రదేశ్లోని లేపాక్షికి వచ్చారు. లేపక్షి అని రామచంద్రుల వారు జటాయువును ఉద్దేశించి పలికారు అని, అందుకే దానికి లేపాక్షి అన్న పేరు వచ్చింది అన్నది లేపాక్షిలో ఉన్నటువంటి అక్కడి స్థల పురాణం చెబుతుంది. లేపాక్షి అనగానే మనకు లేపాక్షి బసవయ్య గుర్తొస్తాడు, కానీ దాంతోపాటు అక్కడ వీరభద్రస్వామి వారి ఆలయం ఉంది. నరేంద్ర మోదీ గారు వీరభద్రస్వామి వారి ఆలయానికి వెళ్ళి నరేంద్ర మోదీ గారు వీరభద్రస్వామి వారికి హారతి ఇచ్చారు. ఆ తర్వాత మన తెలుగు కళాకారులు ప్రదర్శించినటువంటి తోలుబొమ్మలాట, రామాయణానికి సంబంధించిన కొన్ని కొన్ని సంఘటనలు వాటిని తీసుకొని ప్రదర్శిస్తే నరేంద్ర మోదీ గారు భక్తి శ్రద్ధలతో కూర్చొని తోలుబొమ్మలాటను కూడా చూశారు, ఆనందించారు. ఆ తర్వాత నరేంద్ర మోదీ గారు కేరళ వెళ్ళారు. అక్కడ త్రిశూర్ జిల్లా త్రిప్రయార్లోని శ్రీరామస్వామి వారి ఆలయాన్ని సందర్శించారు. ఆ ప్రాంతంలోనే రాముడికి హనుమంతుడు పరిచయమైనట్టుగా రామాయణంలో ఉంది అన్నది పెద్దల ఉవాచ. ఆ తర్వాత అంటే కేరళ నుంచి తమిళనాడుకు వచ్చి తమిళనాడు శ్రీరంగంలోని శ్రీరంగనాథ స్వామి వారి దేవాలయాన్ని, అలాగే రామేశ్వరం వెళ్ళి రామనాథస్వామి వారి దేవాలయాన్ని సందర్శించడము, రామేశ్వరంలో పవిత్ర స్నానాలు ఆచరించడము, శ్రీరంగంలో కంబరామాయణంలోని శ్లోకాలు వినడము, ఇవన్నీ చేస్తూ నరేంద్ర మోదీ గారు చివరగా ఈ యాత్రలో రామేశ్వరం సమీపంలోనే ఉన్న ధనుష్కోడిలో ఆదివారం కోదండరామస్వామి వారి ఆలయాన్ని సందర్శించడంతో ఈ యాత్ర ముగుస్తుంది. ఆ తర్వాత ఇక సరాసరి నరేంద్ర మోదీ గారు ఉత్తరప్రదేశ్ అయోధ్యా నగరికి వెళ్ళబోతూ ఉన్నారు. సోమవారం అయోధ్యా నగరిలో మన బాలరాముణ్ణి ప్రతిష్ఠించబోతూ ఉన్నారు. ఐదు వందల యాభై సంవత్సరాల తర్వాత మన రాముడు మనకు దక్కుతూ ఉన్నాడు. రాముడు అంటే స్వామివారు మామూలుగా రారండి. అసలు స్వామివారు వస్తున్నారంటే ఎలా వస్తారు? తర్వాత మరో వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. జై శ్రీరామ్.